హలో Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు బొరుగుల ఉప్మా గురించి చెప్పేదా. ఇది కడప కర్నూలు డిస్టిక్లో ఉగ్గాని అంటారండి. కొన్ని చోట్ల బొరుగుల తిరగబాత అంటారు, బొరుగుల ఉప్మా అంటారండి. ఇది ఎలా చేసుకోవాలంటే బొరుగుల్ని ముందుగా ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అది నానేలోగా మనం ఏం చేద్దామంటే తిరగబాతలోకి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అవి సన్నగా తరిగి పెట్టుకుందాము. అలాగే ఒక బాండల్లో బాండలు పెట్టుకొని నూనె పోసేసుకుందాము. అది నూనె కాగిన తర్వాత దానికి కావాల్సిన తిరగబాత సామాన్లు, పోపు దినుసులు వేసుకుందామండి. ఈలోగా మీరు ఒక పని చేయండి, ఈ పోపు దినుసులు కాలేలోగా మీరు సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఒక పనిలో పని అయిపోతుంది. మనం పోపు దినుసులు వేసేసుకున్నామా, రెండు ఎర్ర ఇట్లా ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం ఒక రెండు. అది తిరగబాతలో వేగితే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే మనం తరిగి పెట్టుకున్నటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. ఇది అంటే కరివేపాకు వేసామా, అలాగే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసేసామా. తర్వాత అవి కొద్దిగా వాడు తగిలిన తర్వాత తరి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి బాగా వాట్ చేసుకుందాం. ఈలోగా మనం ఏం చేయాలంటే దీంట్లోకి ఇది వాడేసరికి ఇక్కడ బొరుగులు నానుతూ ఉంటాయి. ఆలోగా మనము కొంచెం దీనికి కావాల్సిన పౌడర్ని మిక్సీకి పట్టుకోవాలండి. ఇది మరీ బిర్యానీలోకి ఎగినట్టు ఎర్రగా ఎగాల్సిన పర్లేదు, కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం. దాన్ని సిమ్లో పెట్టుకొని అది మగ్గేసరికి ఎర్రగడ్డలు మనకు కావాల్సింది ఇలా పప్పులు, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి సన్నగా తరిగేసుకొని ఎండు కొబ్బరిని ఈ మూడు కలిపి మిక్సీకి పట్టుకునేయాలి. ఎండు కొబ్బరి అట్నే వేస్తే బ్లేడ్లు చిదుగుతాయి, ఇరిగిపోతాయి. కాబట్టి సన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసేసుకోవాలండి. అంతలాకే ఇక్కడ ఎర్రగడ్డలు మగ్గిపోయాయి. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే బొరుగుల్ని చక్కగా నూనె నీళ్ళలో నుంచి దేవేసుకోవాలి. బాగా ఇలా దేవేసేసుకోవాలండి. నూనె నీళ్ళలో దాదాపు పది నిమిషాలు బొరుగులు నానాలి. దీంట్లో కొన్ని ఉంటాయండి బొరుగులు, చప్పిడి బొరుగులు ఉంటాయి, అవి తొందరగా నానిపోతాయి. ఇవి ఉప్పు బొరుగులు, కొంచెం టైం పడతాయి నానడానికి. ఆ బొరుగుల రకాన్ని బట్టి మీరు కొంచెం అటు ఇటుగా నానేసుకోవాల్సి వస్తుంది. ఇది మగ్గింది కదా, మగ్గినాక కొద్దిగా పసుపు వేసేసుకుందాం. ఆ తిరగబాతలో పసుపు వేసుకొని ఒక అర స్పూను మిరప్పొడి కూడా చల్లుకుందాం. ఎందుకంటే రెండు పచ్చిమిరపకాయలే కదా, అది సరిపోదు కాబట్టి ఒక్క రవ్వ మిరప్పొడి కూడా చల్లుకొని తర్వాత వడగట్టుకున్న ఈ బొరుగుల్ని ఆ తిరగబాతలో వేసేద్దాం.
వేసిన తర్వాత ఏం చేద్దామంటే మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదండి ఈ పప్పుల పొడిని, ఆ పప్పుల పొడిని బాగా చల్లుకుందాం, కావాల్సినంత చల్లుకుందాం. దీనికి తగిన మోతాదు అంటూ కొలతలంటూ చెప్పలేదండి నేను. మనకు కావాల్సిన బొరుగుల్ని బట్టి మనము చల్లుకోవాలి అంతే అన్నమాట. ఎక్కువ బొరుగులైతే కొద్దిగా ఎక్కువ పౌడర్ వేసుకోండి. నేను అంతా మూడు ఒక కే రెండు కేజీల బొరుగులు వేసినానండి. ఇదిగోండి, బాగా కలబెట్టేసుకోవాలి, కిందికి పైకి కిందికి పైకి చక్కగా కలబెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత సిమ్లో పెట్టాలి. కొద్దిగా బొరుగులు మగ్గినాక ఆఫ్ చేసేయాలి. బొరుగుల ఉగ్గాని రెడీ, బొరుగుల ఉప్మా రెడీ. దాంట్లో కొద్దిగా నిమ్మకాయ పిండుకుందాం. పిండుకుంటే ఆ రుచే వేరబ్బా. దీంట్లో కాంబినేషన్ ఏదంటే కొందరికి మిరపకాయ బుగ్గాలు. మిరపకాయ బుగ్గాలు అంటే ఏంటి తెలుసా? మిరపకాయ బజ్జీలు కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. ఈరోజు మార్నింగు బొరుగులు చేయమంటే చేశానండి. బాగున్నాయా? వేడివేడిగా నిమ్మకాయ పిండుకొని తింటే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి.
Super.
Thank you.